Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో భాగంగా చోళులు అనే టాపిక్లో మనం కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ప్రాచీన చోళుల గురించి ఆధారాలు ఇవి. ప్రాచీన చోళుల గురించి ఆధారాలు ఇవి. ఆన్సర్ అశోకుడి శాసనాలు, సంగమ సాహిత్యం. తొమ్మిదవ శతాబ్దంలో చోళ రాజ్య స్థాపకుడు ఎవరు? తొమ్మిదవ శతాబ్దంలో చోళ రాజ్య స్థాపకుడు ఎవరు? ఆన్సర్ విజయాలయ చోళ. నెక్స్ట్, ప్రవచనం ఏ, ప్రవచనం బి ఇచ్చి సరైనవో సరికానివో అడిగాడు. ప్రవచనం ఏ, మొదటి రాజరాజ చోళ రాజధాని తంజావూరు. ప్రవచనం బి, మొదటి రాజేంద్ర చోళ రాజధాని గైకొండ చోళాపురం. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు ప్రవచనాలు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఆగ్నేయ ఆసియా దేశాలు గంగానది లోయ వరకు రాజ్యం విస్తరించిన రాజు? ఆన్సర్ మొదటి రాజేంద్ర చోళ. తంజావూరు వద్ద బృహదీశ్వరాలయాన్ని ఎవరు నిర్మించారు? ఆన్సర్ మొదటి రాజరాజ చోళ. కింది వాటిలో సరైంది తెలపండి. కింది వాటిలో సరైంది. చోళుల కాలం నాటి మంత్రిమండలి ఊడుంకుట్టం. చోళుల కాలంలో ప్రభుత్వంలో పెద్ద అధికారి ఒలై నాయగన్. చోళుల కాలంలో ఉన్నతాధికారులు పెరుందారం. చోళుల కాలంలో దిగువ స్థాయి అధికారులు సిరుందారం. వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, మండలం, వలనాడు, నాడు అనేవి ఏ రాజుల కాలం నాటి విభాగాలు? ఆన్సర్ చోళులు. చోళుల కాలం నాటి పరిపాలన గురించి తెలిపే శాసనం ఏది? ఆన్సర్ ఉత్తర మేరూరు శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలం నాటి గ్రామ కమిటీ సభ్యుడు ఉండవలసిన అర్హతలు. చోళుల కాలం నాటి గ్రామ కమిటీ సభ్యుడికి ఉండవలసిన లక్షణాలు, అర్హతలు అడిగాడు. ముప్పై ఐదు నుంచి డెబ్బై ఏళ్ళ మధ్యలో ఉండాలి, సొంత భూమి ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, వేదాలు ధర్మశాస్త్రాలు తెలిసి ఉండాలి. వీటిలో అర్హతలు అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా గ్రామ సభ్యుడి అర్హతలు. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలం నాటి భూదానాలను జత చేయండి. చోళుల కాలం నాటి భూదానాలను జత చేయండి. దేవదాన, శాలభోగ, వెల్లన్వాగై, పల్లించందం. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల పరిపాలన విభాగాలను ఆరోహణ క్రమంలో అమర్చండి. ఇక్కడ ఆన్సర్ డిబిఏసి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచండి. ఉర్, సభ, నగరం, ఎరివత్తి. ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత.
చోళుల చోళులు రాజకీయ వివాహ సంబంధాలను ఎవరితో కొనసాగించేవారు? ఆన్సర్ కళ్యాణికి చెందిన చాళుక్యులతో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రెండు రాజ్యాలను కులోత్తంగుడు విలీనం చేశాడు? ఆన్సర్ చోళ తూర్పు చాళుక్య రాజ్యాలు. కింది వాటిలో రాజేంద్ర చోళుడి బిరుదు? ఆన్సర్ గైకొండ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల ఆలయాల్లో కనిపించే ముఖ్య లక్షణం? ఆన్సర్ గోపురాలు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. సరైనవి గుర్తించమని అడిగాడు. చోళ రాజుల బిరుదులు చక్రవర్తి గల్. చోళుల మొదటి రాజధాని తంజావూరు, రెండో రాజధాని గంగైకొండ చోళపురం. వీటిలో సరైనది గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్స్ సరైనవి. సింహళాన్ని జయించి పన్నెండు వేల మంది ఖైదీలను తీసుకొచ్చి వారితో కావేరీ నది ఆనకట్ట నిర్మించిన వారు ఎవరు? ఆన్సర్ కరికాల చోళుడు. పరాంతకుడికి సంబంధించి సరైనవి గుర్తించండి. పరాంతకుడికి సంబంధించి సరైనవి గుర్తించమని అడిగాడు. ఇతడు క్రీస్తు శకం తొమ్మిది వందల ఏడులో రాజ్యానికి వచ్చాడు. ఇతడు పాండ్యరాజు అయిన నాలుగో జయసింహుడిని ఓడించాడు. పరాంతకుడి బిరుదు వీరచోళ. పరాంతకుడి సవతి సోదరుడు కన్నర దేవుడు. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సింహళంలోని ఉత్తర భాగాన్ని జయించి దానికి ముమ్మడి చోళ మండలం అని నామకరణం చేసిన రాజు? ఆన్సర్ మొదటి రాజరాజ చోళ. నెక్స్ట్ క్వశ్చన్, రాజేంద్ర చోళుడు అనేక ప్రాంతాలపై దాడి చేసి విగ్రహాలు తెచ్చి తన ఆలయంలో ప్రతిష్ఠించాడు. విగ్రహాలు అవి తెచ్చిన రాజ్యాలను జత చేయండి. ఈ వైపు విగ్రహాలు, ఈ వైపు రాజ్యాలు. నిలబడిన సూర్యుడి విగ్రహం, నంది వినాయకు వినాయకుడి విగ్రహాలు, కాళీమాత విగ్రహం, భైరవుడి విగ్రహం. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన ఆన్సర్. ప్రకటనలు ఇచ్చాడు, కారణం ఇచ్చాడు, జత సరైనవో కావో తెలుపమన్నాడు. ప్రకటనయే రాజేంద్ర చోళ కాలంలో చోళ చోళ చైనా మధ్య దౌత్య సంబంధాలు ఉన్నాయి. క్రీస్తు శకం వెయ్యి పదహారు, వెయ్యి ముప్పై మూడు, వెయ్యి ముప్పై ఏడులలో మొదటి రాజేంద్ర చోళుడు చైనాకు రాయబారులను పంపాడు. ఇక్కడ సరైంది కనుక చూస్తే ప్రకటన ఏకి కారణం ఆరు సరైంది. పాండ్యరాజు అయిన కులశేఖరుడు రాజు కావడానికి కారణమైనవాడు? ఆన్సర్ రెండో రాజాది రాజా. మళ్ళా ప్రకటన ఇచ్చాడు, కారణం ఇచ్చాడు. ప్రకటన ఏ చోళ రాజ్యం చోళ మండలం అనే పేరుతో పాండ్య రాజ్యంలో రక్షిత రాజ్యంగా మారిపోయింది. కారణం జటావర్మ సుందర పాండ్యుడు చోళ రాజ్యం ఆక్రమించాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ప్రకటన ఏకి కారణం ఆర్ సరైంది. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఇవ్వబడిన దాంట్లో సరికానిది అడిగాడు చూడండి.
సరికాంది కనుక ఒకసారి చూస్తే బీసీలు సరికావు. ఇక్కడ రాజ్యంలో సైనిక స్థావరాలు, రాజ సైనికుల పేర్లకు సంబంధించి సరైంది ఏది? ఆన్సర్ కడగం, కైకొల్లార్. కింది వాటిలో సరైన సమాధానం గుర్తించండి. కింది వాటిలో కింది వాటిలో సరైన సమాధానం గుర్తించండి. వరిన్ పొట్టగం భూమి శిస్తు రికార్డులు, తిరుమంద బరలై తిరుమందర బలై రాజు నోటి నుంచి వెలువడిన ప్రతి ఆజ్ఞను లిఖిత రూపంలో రాసేవారు. ఇక్కడ ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా సరైనవి. చోళుల కాలం నాటి వెల్లాల కులస్తుల బిరుదులేవి? ఆన్సర్ మువ్వెందవెలెన్ అరయార్. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలం నాటి వరియం అనే కమిటీల గురించి తెలిపే శాసనం? శ్రీనివాస నల్లారు శాసనం. కింది వాటిని జతపరచండి. జతపరచండి. చోళ దేవాలయాలు సు బాలసుబ్రహ్మణ్యాలయం, నారీ నారీశ్వర స్వామి ఆలయం, ఆదిల్లేశ్వర ఆలయం, నుందలేశ్వర ఆలయం. ఈ వైపు ప్లేస్లు ఇచ్చాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ భారతదేశ చరిత్రలో చోళుల మీద కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను మరొకసారి భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.